హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to me Nagalakshmi Inti vanta. మన సబ్స్క్రైబర్స్కి, వ్యూయర్స్కి అందరికీ కూడా విష్ హ్యాపీ పొంగల్ అండి. పండుగలన్నింటిలో అతిపెద్ద పండుగ ఈ sankranti పండుగ. sankranti పండుగ అనగానే పిండి వంటలు, కొత్త బట్టలు గుర్తుకొస్తూ ఉంటాయి. మరి నా షాపింగ్ అయితే కంప్లీట్ అయిందండి. మరి మీ షాపింగ్ కంప్లీట్ అయిందో లేదో నాకు కామెంట్ చేసి చెప్పండి. మరి ఈ sankranti పండగకి అందరికీ ఇంటిల్ల పాది కొత్త బట్టలు అయితే తీసుకుంటాము. నేను కూడా sarees అయితే తీసుకున్నానండి. ఆ sarees మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇది నావీ బ్లూ కలర్ saree అండి. దీని మీద కట్ వర్క్లో మనకు స్టోన్స్ అంటింపు వస్తుంది. saree అయితే చాలా బాగుందండి. saree అయితే చాలా బాగుందండి. మొత్తం స్టోన్ వర్క్ వస్తుంది. ఈ శారీకి అయితే బ్లౌజ్ పీసెస్ కూడా ఇచ్చాడు. బ్లౌజ్ పీసెస్ కూడా ఈ స్టోన్ వర్క్ డిజైన్లో వచ్చింది. ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ వేయించుకోవచ్చండి. ఒక సైడే ఇచ్చాడు. మొత్తం ఫుల్ స్టోన్ వర్క్తో వచ్చింది. అలాగే హ్యాండ్కి కూడా కట్ వర్క్ మోడల్లో స్టోన్స్ అయితే అంటింపు వచ్చింది. saree అయితే చాలా బాగుందండి. ఈ శారీకి బెల్ట్ కూడా వచ్చింది. ఈ saree కట్టుకుంటే చాలా అందంగా ఉందండి. లైటింగ్లో కట్టుకుంటే ఇంకా బాగుంటుంది. ఇది ఇంకొక saree తీసుకున్నానండి. ఇదైతే కుప్పడం saree. ఇందాక చూపించిన navy blue colour saree cost చెప్పలేదు కదండి. అదైతే 1800 రూపీస్ కాస్ట్. ఇదైతే 2000 రూపీస్ అండి కుప్పడం saree. ఈ saree కూడా చాలా బాగుంది. మధ్యలో గోల్డ్ అండ్ బ్లూ థ్రెడ్తో వస్తుంది. saree అంతా కూడా బుటా వస్తుందండి. దీనికి పళ్ళు కూడా ఉంది. ఇలా పైన కింద అంచుల దగ్గర నావీ బ్లూ కలర్ వస్తుంది. saree మొత్తం కూడా బుటా ఉంటుందండి. saree అయితే చాలా బాగుందండి. బ్లౌజ్ పీసెస్ కూడా రన్నింగే వచ్చేసింది. అందుకని నేను వేరే పట్టు బ్లౌజ్ తీసుకొని మగ్గం వర్క్ చేయించి కుట్టించాను. నేను ఈ sarees అన్నీ కూడా online పేజీలో తీసుకున్నానా లేదా shopping mall లో తీసుకున్నానా డౌట్ మీకు రావచ్చు. నేనైతే నేరుగా షాపింగ్ మాల్కే వెళ్ళి తీసుకున్నానండి. ఎలాంటి online పేజీలో తీసుకోలేదు. online పేజీ అయితే ఒకటైతే ఫాలో అవుతానండి. అందులో ఓన్లీ మోడల్ చూడడానికైతే ఒక online పేజీని అయితే ఫాలో అవుతాను. అందులో మాత్రం తీసుకోలేదండి. నేరుగా షాపింగ్కి వెళ్ళే తీసుకున్నాను. మీరు ఆన్లైన్లో sarees అయితే తీసుకుంటున్నారా? ఒకసారి ఈ వీడియో అయితే చూసి తీసుకోండి. నేరుగా షాపింగ్ మాల్కి వెళ్ళి తీసుకునే శారీస్కి అలాగే online పేజీలో తీసుకునే శారీస్కి కాస్ట్ డిఫరెంట్ చాలా ఎక్కువగా ఉంది. నేను ఒక online పేజీ ఫాలో అవుతున్నాను చెప్పాను కదండి, అందులో చూశాను కాస్ట్ డిఫరెంట్ అయితే చాలా ఎక్కువగా ఉంది.
నేను shopping mall లో చూసిన saree సేమ్ saree అండి. అదే online పేజీలో చూస్తే చాలా ఎక్కువగా ఉంది. 100 200 కదా, మనకు నచ్చిన మోడల్ వస్తుంది అని అనుకుంటారు. 100 200 కాదండి, అంతకు మించి కాస్ట్ ఎక్కువగా ఉంది. 100 200 కదా, మనకు నచ్చిన మోడల్ వస్తుంది అని అనుకొని ఎక్కువ పెడతారు. 100 200 కాదండి, అంతకు మించి అంటే 500 రూపీస్ కాస్ట్ తేడా ఉంది. 500 రూపాయలండి. ఒక్కొక్క శారీకి 500 రూపాయలు కాస్ట్ ఎక్కువ పడుతుంది. మనం నేరుగా వెళ్ళి shopping mall కి వెళ్ళి తీసుకుంటే 500 రూపీస్ అనేది మనకు సేవ్ అవుతుంది. కానీ ఆన్లైన్లో ఉన్న మోడల్స్ మనకు రావు కదా అని అనొచ్చు. మనం online పేజీని ఒకటి ఫాలో అవుతాం కదండి, అది తీసుకెళ్ళి షాపింగ్ వాళ్ళకి చూపిస్తే వాళ్ళు ఆ మోడల్స్ అయితే తెచ్చిపెడతారు. ఇప్పుడు మ్యాక్సిమం అన్ని షాపింగ్ మాల్స్లో కూడా ఈ online పేజీలో చూపించే sarees వస్తున్నాయండి. ఒకసారి ఓపిక్గా షాప్కి వెళ్ళి చూసుకుంటే మనకు online పేజీలో ఏ మోడల్స్ అయితే వచ్చినాయో ఆ మోడల్స్ sarees అయితే మనకు వస్తాయండి. మనం online పేజీలో ఒక 5-6 sarees అయితే బుక్ చేస్తాము. 5-6 sarees కంటే మనకు కాస్ట్ ఎంత పడుతుందో చూసుకోండి. ఒక్కొక్క శారీకి వచ్చేసి 500 రూపీస్ ఎక్స్ట్రా మనీ మనం పే చేయాలి. అంటే మనం 5 sarees అయితే బుక్ చేస్తాము, ఎంత మనీ ఎక్కువ అవుతుందో చూడండి. అందుకనే నేనైతే online పేజీని అయితే ఫాలో అవుతాను, కానీ అసలు ఏది కూడా తీసుకోనండి, నేరుగా షాపింగ్కి వెళ్ళే తీసుకుంటాను. నేను ఇక్కడ చూపించే sarees అన్నీ కూడా నేరుగా షాపింగ్కి వెళ్ళి తీసుకున్న sarees అండి. నేను శారీకి online పేజీలో చూసిన saree అన్నాను కదండి, ఇదిగో ఇక్కడ చూపిస్తున్న బ్లాక్ saree అండి. సేమ్ ఇదే saree నేను online పేజీలో చూశాను. కాస్ట్ అయితే 500 రూపీస్ ఎక్కువగా ఉంది. ఈ saree అయితే నేను shopping mall లో 500 రూపీస్కి తీసుకున్నానండి. నాకు online పేజీలో 1000 రూపీస్ కాస్ట్ అయితే చూపించింది. ఈ శారీకి బ్లౌజ్ పీసెస్ కూడా వస్తుందండి. saree అయితే చాలా బాగుంది. నేను నేరుగా shopping mall కి వెళ్ళి తీసుకున్న శారీస్కి, ఆన్లైన్లో తీసుకున్న శారీస్కి కాస్ట్ డిఫరెంట్ అయితే చెప్పానండి. ఇంకా మీ ఇష్టం, తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. మనకు నచ్చిన మోడల్ 500 పర్వాలేదు అనుకుంటే తీసుకోవచ్చండి, లేకపోతే లేదు. ఇవైతే నార్మల్గా ఇంట్లో కట్టుకోవచ్చని 2 sarees సిల్క్ sarees అయితే తీసుకున్నానండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవి కూడా నేను మామూలుగా నేరుగా షాపింగ్కి వెళ్ళి తీసుకున్నానండి. నా sankranti పండుగ షాపింగ్ అయితే అయిపోయింది. మరి మీ షాపింగ్ అయిందో లేదో నాకు కామెంట్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.